ఓం శ్రీమాత్రే నమః. ఒక మంచి కథను ప్రేక్షకులకు అందించాలనేటువంటి సంకల్పంతో రాసి చదివి వినిపిస్తున్నాను ఇప్పుడు. ఇందులోని సారాంశాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని ముందుకు మా యొక్క పాఠకులు వెళ్ళాలనేటువంటి సంకల్పంతో కల్పితమైన ఈ కథను మీకు అందిస్తున్నాను. సంగీత విశ్వవిద్యాలయ స్థాపన ఒక కుటుంబ గాథతో మొదలైంది ఈ కథ. తెలంగాణలోని వరంగల్ పట్టణంలో ఒక సాంప్రదాయ కుటుంబం నివసించేది. ఆ కుటుంబ పెద్ద రామమూర్తి శాస్త్రి సంగీత కళాకారుడు అతను. భార్య కమలాదేవి, తను ఒక కర్ణాటక సంగీతం గాయని. వీరి ఇంటి వాతావరణం అంతా కూడా రాగమయంగా, సంగీతమయంగా, తాళమయంగా ఉండేటువంటిదన్నమాట. ఇంట్లో ప్రతి పిల్లవాడికి చిన్నప్పటి నుండే సంగీతం పాఠమవుతూ ఉండేటువంటిది. వారికి ఆరుగురు కుమార్తెలు, అలాగే ఒక అబ్బాయి కూడా. కుమార్తెల పేర్లు లలిత, మాధవి, సంధ్య, కావ్య, శిల్ప, సరోజ. కుమారుడు అనంత్. చిన్ననాటి నుండే అందరూ వేరువేరు వాయిద్యాలను నేర్చుకున్నారు. లలిత వయోలిన్, మాధవి వీణ, సంధ్య ఫ్లూట్, కావ్య తబలా, శిల్ప హార్మోనియం, సరోజ కర్ణాటక వోకల్స్. అనంత్ మాత్రం పియానో, వెస్టర్న్ నోటేషన్లో ప్రతిభావంతుడిగా మారాడు. ఈ కుటుంబం భారతదేశంలో ఒక చిన్న సంగీత పాఠశాల మొదలుపెట్టింది. కానీ ఆర్థిక కష్టాలు, సమాజంలో ప్రోత్సాహం లేకపోవడంతో విరమించాల్సి వచ్చింది. పిల్లల కల మాత్రం ఆగలేదు. సంగీతం మన కోసం కాదు, సమాజం కోసం పంచుకోవాలన్నది తల్లి కమలాదేవి మాట. అదే వాక్యం వారందరి హృదయాల్లో అగ్నిగా మారింది. కాలక్రమేణా వారు ఉన్నత విద్య కోసము అమెరికా వెళ్ళారు. అక్కడ వారిని ప్రారంభంలో ఎవరు పట్టించుకోలేదు. భాషా సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇల్లు అద్దె చెల్లించడంలో ఇబ్బందులు అయినప్పటికీ వారు ప్రతిరోజు వీధి ప్రదర్శనలు చేసి డబ్బులెంతో కూడబెట్టడం ప్రారంభించారు. ఇండియన్ క్లాసికల్ ఫ్యాషన్ ఈ పేరుతో ఒక చిన్న కళా బృందాన్నే ఏర్పాటు చేశారు. అమెరికన్లు తొలుత ఆశ్చర్యపోయారు, తర్వాత చప్పట్లు కొట్టారు. ఆ సంగీతం ద్వారా వారు కొత్త బ్రతుకును ప్రారంభించారు. వారిని గమనించినటువంటి జార్జ్ విలియమ్స్ అనే ఒక అమెరికన్, అతను ఒక సంగీత ప్రొఫెసర్ కూడా, ఆయన వారిని ప్రోత్సహించాడు. మీకు అద్భుతమైనటువంటి ప్రతిభ ఉంది, దీన్ని పెద్ద స్థాయికి తీసుకువెళ్ళండి అని చెప్పాడు. కానీ ఇంకా వాళ్ళ యొక్క కష్టాలు ముగియలేదు. సంగీత అకాడమీ స్థాపించడానికి డబ్బులు కావాలి. ఆరుగురు అక్కా చెల్లెళ్ళు, తమ్ముడు చిన్న చిన్న ఉద్యోగాలు ఈ రకంగా చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. రాత్రింబవళ్ళు శ్రమించారు, ప్రతి డాలరు కూడబెట్టారు. చివరికి న్యూయార్క్ నగరంలో ఒక పాత గోదామును అద్దెకు తీసుకున్నారు. దానిని స్నేహితుల సహాయంతో ఒక చిన్న సంగీత హాల్గా మార్చుకున్నారు. ప్రారంభం ఆ యొక్క సంగీత అకాడమీ 10 మంది విద్యార్థులతోనే ప్రారంభమైంది. ఆ విద్యార్థులు ఉచితంగా సంగీతం నేర్చుకున్నారు. ప్రతి నోటి మాటతో ఆ యొక్క సంగీత అకాడమీ గురించి అమెరికా అంతా వ్యాపించింది. కొద్ది కాలంలోనే వందలాది మంది వచ్చి చేరారు. స్థానిక మీడియా వారిని ప్రత్యేకంగా ప్రదర్శించింది. ఇండియన్ ఫ్యామిలీ మ్యూజిక్ రివల్యూషన్ అంటూ పత్రికలు రాశాయి. ఆ స్ఫూర్తితో వారొక మ్యూజిక్ అకాడమీని స్థాపించినటువంటి విషయాన్ని తెలియజేసి ఇంకా ఆ అకాడమీని పెద్దగా చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ పేరు సంగీత సుధా అకాడమీగా మార్చారు. కానీ లక్ష్యం మరింత పెద్దది. ఎందుకంటే ఒకరోజు అది యూనివర్సిటీగా మారాలని వారు కలలు కన్నారు కాబట్టి. అప్పుడు అనుకోని మలుపు వచ్చింది వాళ్ళ జీవితంలో. అమెరికా ప్రభుత్వం ఒక ఆడిట్ చేసి అనుమానాలు వ్యక్తం చేసింది. అకాడమీ మూతపడేటువంటి ప్రమాదం ఏర్పడింది. ఆ సమయంలో కుటుంబం మొత్తం విరిగిపోయేటువంటి స్థితి వచ్చింది. కానీ రామమూర్తి శాస్త్రి అంటే వాళ్ళ నాన్నగారు చెప్పినటువంటి మాటలను పిల్లలు గుర్తు చేసుకున్నారు. సంగీతం దేవుడు, దేవుడు మనల్ని కాపాడుతాడు అనేటువంటి మాటే వాళ్లకు గుర్తుకొచ్చింది. అందరూ ధైర్యాన్ని అందిపుచ్చుకున్నారు తమకు తాముగా. విద్యార్థులు, తల్లిదండ్రులు వారిని రక్షించడానికి, ఎందుకంటే ఇదివరకు వారు ఉచితంగా విద్య నేర్చుకున్నారు కదా, వాళ్ళ దగ్గర చాలామంది శిష్యులు, వాళ్ళే మద్దతులు తెలపడానికి విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు వారిని రక్షించడానికి ముందుకు వచ్చారు. ఆ విద్యార్థుల సంతకాలు, మద్దతు ఆ యొక్క కారణంగా అకాడమీ రక్షించబడింది. మరీ పెద్ద స్థాయి దాతృత్వం కూడా వచ్చింది, అది ఆర్థికంగా.
ఒక ఇండియన్ బిలియనియర్ అనిల్ మెహతా వారిని సంప్రదించి నిధులు ఇచ్చాడు. అలా వారి యొక్క కలలకు రెక్కలు తొడిగాయి. 10 ఏళ్ల కష్టాల తర్వాత అకాడమీ ఒక అధికారిక విశ్వవిద్యాలయంగా గుర్తింపు పొందింది. ఆరుగురు అక్క చెల్లెళ్ళు, తమ్ముడు అందరూ వేర్వేరు విభాగాల అధిపతులయ్యారు. లలిత వయోలిన్ విభాగం, మాధవి వీణా విభాగం, సంధ్య వాయులి విభాగం, కావ్య తబలా విభాగం, శిల్ప హార్మోనియం విభాగం, సరోజ కర్ణాటక వోకల్ విభాగం, అనంత్ పాశ్చాత్య సంగీతం విభాగం. ఈ రకంగా తల్లిదండ్రులు వారిని చూసి కన్నీరు పెట్టుకున్నారు. మన కల నిజమైంది అని రామమూర్తి శాస్త్రి అన్నారు. యూనివర్సిటీ పూర్తిగా ఉచితమైనటువంటి విద్యను అందించింది. పేద ధనిక అని తేడా లేకుండా అందరికీ తలుపులు తెరిచి ఉంచింది. ఒకే లక్ష్యం, వారికి ఉన్నటువంటి ఒకే లక్ష్యం సంగీతం ద్వారా మానవాళికి శాంతిని అందించడం. యూనివర్సిటీ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ప్రపంచం నలుమూలల నుండి విద్యార్థులు వచ్చి పాల్గొన్నారు. వారిని సత్కరించడానికి అమెరికా అధ్యక్షుడు కూడా హాజరయ్యాడు. ఆ క్షణం వారి జీవితంలో మహోన్నతమైనది. సంగీతం ద్వారా రెండు దేశాలను కలిపారు అని ఆ దేశ అధ్యక్షుడు ప్రసంగించాడు. ఆ మాటలు విన్నప్పుడు కుటుంబం గర్వంతో నిండిపోయింది. వారు తమ జీవితాన్ని సంగీతానికే అంకితం చేశారు. అకాడమీ పేరు ప్రపంచమంతటా వ్యాపించింది. వేలాది మంది విద్యార్థులు సంగీతాన్ని నేర్చుకున్నారు. వారిలో కొందరు గొప్ప కళాకారులయ్యారు, మరికొందరు సంగీత ఉపాధ్యాయులయ్యారు. అలా సంగీత జ్ఞానం చెలిమి అయింది. ఆ కుటుంబ కథ ఒక ప్రేరణగా మారింది. అలాగే కష్టాలను ఎదుర్కొంటే కలలు నిజమవుతాయని కూడా నిరూపించింది. సంగీతం సరిహద్దులు తెలియదు అనేటువంటి సత్యం చాటింది. వరంగల్కు చెందినటువంటి కుటుంబం న్యూయార్క్లో ఒక విశ్వవిద్యాలయం నిర్మించింది. అది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. లలిత, మాధవి, సంధ్య, కావ్య, శిల్ప, సరోజ, అనంత్ వారే ఆ గాథలో నక్షత్రాలు. వారి తల్లిదండ్రులు రామమూర్తి శాస్త్రి, కమలాదేవి వారి యొక్క వెన్నెముక. జార్జ్ విలియమ్స్, అనిల్ మెహతా వారిని ప్రోత్సహించినటువంటి స్నేహితులు. విద్యార్థులు వారిని నిలబెట్టినటువంటి కాంక్రీట్ స్తంభాలు. సంగీతం వారిని నడిపించినటువంటి దేవుడు. యూనివర్సిటీ ఒక మైలురాయి అయింది. అక్కడి నుండి పుట్టినటువంటి ప్రతి విద్యార్థి ఒక దీపంలా ప్రపంచమంతా వెలిగారు. మానవాళికి వెలుగునిచ్చారు కూడా. ఆ కుటుంబం ఇచ్చినటువంటి త్యాగమే దీనికి పునాది. అందుకే ఆ కథ మరిచిపోలేనిది. వరంగల్ నుండి న్యూయార్క్ వరకు అది ఒక ప్రస్థానం.
కన్నీటి నుండి విజయానికి అది ఒక లెజెండ్. సంగీతం నుండి మానవత్వానికి అది ఒక స్ఫూర్తి. ఆ కుటుంబం చూపిన మార్గం కలలు కనే వారందరికీ దీపస్తంభం. ఇదే ఒక సంగీత విశ్వవిద్యాలయం ఒక గాథ. సమాజానికి ఆదర్శంగా నిలబడినటువంటి ఒక కుటుంబ కథ. ఇది నిజంగా కల్పితమే కావచ్చు, కానీ పెద్ద ఆశయాలు పెట్టుకొని వాటిని నిజం చేసుకునాలనే ప్రతి ఒక్క యువకుడికి, యువతి యువకులకు, సమాజంలోని వారందరికీ ఇది ఒక ఆదర్శవంతమైనటువంటి గాథ. ఇంతవరకు సమయం ఇచ్చి విన్నందుకు ధన్యవాదాలు. ఇది మీకు ఒక స్ఫూర్తి అవుతుందనేటువంటి భావన. శ్రీమాత్రే నమః. శ్రీ లలితాయే నమః. నేను మీ శ్రీహరి.